తన భర్త వాళ్ళు ఇంటికి తాళం వేసి పోయితే పగటిపూట మనం తిరిగి వచ్చేసరికి పగటిపూటలోనే తన ఇంట్లో దొంగతనం అయిందని చెప్పేసి అని, 6.5 తులాల బంగారం పోయిందని చెప్పేసి అని ఆ కంప్లైంట్ మీద మా మద్దూరు పోలీసు వాళ్ళు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. అదే క్రమంలో అనుమానాస్పదంగా సాంకేతిక ఆధారాన్ని చేసుకొని పరిశోధన చేస్తున్న సమయంలో ఈ మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం తాటికుంట గ్రామానికి చెందిన బోయ అలియాస్ తలారి నరసింహులు, 32 ఇయర్స్ ఉంటాయి ఆయన. తర్వాత అదే గ్రామానికి చెందిన ఇంకొక నరసింహులు 30 ఇయర్స్ ఉంటాయి. వీరు ఇటు నేరం చేసినారని చెప్పేసి అని తెలుసుకోవడం జరిగింది, గుర్తించడం జరిగింది. వారి ద్వారా నుంచి ఈరోజు వాళ్ళని పట్టుకొని వారి ద్వారా నుంచి 6 తులాల బంగారం, అందాజా 3,50,000 రూపాయలు విలువ చేసే 6 తులాల బంగారు వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. గతంలో అతన్ని ఇంకా విచారణ చేసినట్లయితే అతను ఈ మన నారాయణపేట జిల్లాలోనే ధన్వాడ అండ్ నారాయణపేట పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా దొంగతనం చేసినట్టుగా తెలిసింది. ఇంకా ఆ ప్రాపర్టీ కూడా రికవర్ కావాల్సి ఉంది. ఇతన్ని ఇంకా మనం ఎంక్వైరీ చేసినట్లయితే ఇతన్ని మనం అతని దగ్గర నుంచి బంగారు వస్తువులు మరియు సెల్ ఫోన్లు అండ్ ఒక బైక్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతన్ని మనం విచారణ చేస్తున్న సమయంలో తెలిసింది ఏంటంటే ఇతను గతంలో కూడా ఇతను 20 కేసుల వరకు గతంలో ఇన్వాల్వ్ అయ్యింది దొంగతనం కేసులలో. గతంలో పోయిన కొత్తకోట పోలీస్ స్టేషన్ నుంచి ప్రివెంటివ్ పీడీ యాక్ట్ కూడా పోయొచ్చిండు. ఎవరు? తలారి నరసింహులు, బోయ తలారి నరసింహులు గతంలో క్రిమినల్ చరిత్ర ఉంది, పోయొచ్చిండు. ఇట్టి రికవరీలో యాక్టివ్గా పనిచేసిన దస్రు కోస్గి సిఐ దస్రు నాయక్ పర్యవేక్షణలో ఎస్ఐ రామ్లాల్, మద్దూరు ఎస్ఐ రామ్లాల్ మరియు జమ్దార్ వసురామ్ నాయక్, తుల్జా నాయక్ అండ్ భీమప్ప జవాన్లను మా జిల్లా పోలీస్ శాఖ తరఫున అభినందిస్తున్నాము. మరియు వారికి సూటబుల్ రివార్డ్స్ అందించడం జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్ ఆల్ విదిన్ 1 మంత్లోనే కేసు చేయడం జరిగింది. ఎంటైర్ ప్రాపర్టీ కూడా ఆల్మోస్ట్ ఆల్ రికవర్ చేయడం జరిగింది. వీరిని తర్వాత తదుపరి రిమాండ్ తరలించడం జరుగుతుంది.
ఇది ఎక్కడ దొరికింది?